నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం సీతారాంపురంలో వాలంటీర్లకు వందన పురస్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వరుసగా నాలుగవ ఏడాది వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులు ఇస్తూ వారిని ప్రోత్సహించడం జరుగుతోందన్నారు. వాలంటీర్ల ఉద్యోగం ఎంతో బాధ్యత గలదని వాలంటీర్లు అందరూ కూడా బాధ్యతగా పనిచేయాలన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజల ముంగిటకే ప్రభుత్వ సేవలు అందించడం జరుగుతోందని తెలియజేశారు.
వాళ్ళు కూడా ఉపయోగించి ఉండొచ్చు, వాళ్ళు ఉపయోగించాల. ఏముందిలే, జనాలు రావటం, ఏదో ఒకటి అడగటం, పోవటమే కదా, అడిగిన వాళ్ళకి మనం చేస్తున్నామా అనే పద్ధతిలో ఆలోచించుంటారేమో అని అనుకుంటున్నా. ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైనా జనాలకి చేసింది, ఆయన తర్వాత ఆయన కుమారుడు వాళ్ళ నాన్నకంటే పదంతలుగా చెప్పింది చెప్పినట్టు చేస్తున్నాడు. ఆయన పెట్టిన పథకాలలో, ఆయన చెప్పిన మాటల్లో ప్రతి ఒక్కటి నూటికి నూరు పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి. అది మీరు ప్రతి ఒక్కళ్ళు గమనించండి. తరువాత ఈ వాలంటరీ వ్యవస్థ కూడా యాభై ఏళ్లకు ఒకళ్ళని పెట్టారు. వాళ్ళకి బహుశా నేను అనుకోవటం కూడా శాలరీ చాలా తక్కువ శాలరీ. ఆయన దాన్ని డబల్ చేస్తున్నామని కూడా మాకు చెప్పడం జరిగింది. దాన్ని నెక్స్ట్ గవర్నమెంట్ లో అది డబల్ చేస్తారు ఖచ్చితంగా. ఆ వాలంటీర్స్ ని పెట్టేటప్పుడు కూడా నువ్వు ఏ కులం, నువ్వు ఏ పార్టీ అని అడగల. అదే టీడీపీలో జన్మభూమి కమిటీలని ఒకటి పెట్టారు. అది అందరిని ముంచడానికే పెట్టారు, ఇంక వేరే కారణాలు ఏం లే. మనోడెవడు, మన బావమర్ద, మన తమ్ముడా, అన్న, చిన్నాయన, పెదనాయన అనే పద్ధతిలో ఆ జన్మభూమి కమిటీలో ఎవరుండారో వాళ్ళ మనుషులకే ఇచ్చారు. ఈ విధంగా చేశారే గాని న్యాయం అనేది సరైన పద్ధతిలో జరగల, జరగకుండా ఆ విధంగా జనాల్ని ముంచారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటరీ వ్యవస్థలో ఎవరు కులము గాని మతము గాని పార్టీ గాని చూడకుండా మీకు అందరినీ మంచిగా చూశాడు. కాబట్టి మీరు దయ ఉంచి, నేను ఇది ఇంత ఓపెన్ గా చెప్పకూడదేమో అయినా చెప్తున్నాను, మీరు దయ ఉంచి ఆయన మీద ప్రేమతోటి ఏ మీరు టీడీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేది చూడాలి. అది ఏదైనా ఇప్పుడు మనం చూసుకోవాలి. మనకు ఆయన ఆయనకు న్యాయం చేయాలంటే మనం చేయాలి. అది మనసులో పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఆయనకి న్యాయం చేయండి. రేపు మళ్ళా మీకు డబుల్ శాలరీ అనేది డబుల్ గా పెంచుతాము అనేది మాకు అక్కడి నుంచి వాళ్ళ మా ఐప్యాక్ వాళ్ళ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. అది మీకు చెప్తున్నాను.
నెక్స్ట్ నువ్వు తీసేసేదానికి కూడా లేకుండా జీవో తీసుకొస్తున్నారు నెక్స్ట్.
అన్ని అన్నీ జరుగుతాయి. కాబట్టి ఏది ఏ పనైనా, నిన్న మేనిఫెస్టో కూడా ఆయన మేనిఫెస్టో చెప్తూ వస్తుంది అంటే ఆయన మేనిఫెస్టో ఖచ్చితంగా జరుగుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళకి అట్లే నోరు తెచ్చుకొని చూస్తుంటారు, ఏమన్నా చెప్తారేమో చెప్తారేమో అని, ఏమి ఏ పథకాలు వస్తాయో అని. అయితే ఏమి చెప్పలేదు. బహుశా ఈ మంత్ లోనే.